భారతీయ సినీ పరిశ్రమలోనే మొదటిసారిగా ఒకే చిత్రానికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రెమ్యూనరేషన్ తీసుకుని చరిత్ర సృష్టించారు. ఇంతకీ ఆ హీరో ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి గారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చిన the week magazine first పేజీలో చిరు గురించి స్పెషల్ స్టోరీ రాశారు. ముందు పేజీలో బచ్చన్ కంటే పెద్దది అనే శీర్షికతో చిరు ఫోటోను ప్రింట్ చేశారు. అంతేకాదు, అప్పట్లో తెలుగు ఆపద్ బాంధవుడు ఎలైట్ లీగ్లో చేర్చింది. ఈ సినిమా కోసం చిరు తీసుకున్న పారితోషికం ఒక కోటి. ఈ ఘనత సాధించిన తొలి భారతీయ నటుడిగా నిలిచారు చిరంజీవి గారు. అప్పట్లో అమితాబ్ గారు ఒక్కో సినిమాకు తొంభై లక్షలు తీసుకుంటున్నారు. అంతకు మించి రెమ్యూనరేషన్ తీసుకున్న హీరో చిరు కావడం విశేషం. ఎనభైవ దశకంలో సినీ ప్రయాణం ఆరంభించారు చిరంజీవి గారు. మొదట్లో విలన్ రోల్స్ చేశారు. పునాది రాళ్ళు సినిమాతో హీరోగా మారారు. ఎలాంటి సపోర్టు లేకుండా ఇండస్ట్రీలో అడుగుపెట్టి దాదాపు దశాబ్ద కాలంలోనే నెంబర్ వన్ హీరోగా నిలిచారు చిరు. చిరంజీవి గారి తర్వాత కమల్ హాసన్ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒక్క సినిమాకు కోటి పారితోషికం తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభైల చివరి నాటికి ఒక్కో సినిమాకు కోటి తీసుకున్నారు.